అవని గుడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా అదే గుడికి వస్తాడు. ఇక అవనిని చూసి ఏం మొక్కుకున్నావేంటి దేవుణ్ణి అని అడుగుతూ ఉంటే అవని ఇంకేం మొక్కుకుంటాను, నా మెడలో ఉన్న మాంగళ్యం 10 కాలాల పాటు సుఖంగా ఉండాలి అని కోరుకోవడం తప్ప నేనేం చేస్తాను అని అవని అంటూ ఉంటే శ్రీకర్ మాత్రం అందుకేనా మరి నిన్న మా ఇంటికి వచ్చి అంత పెద్ద గొడవ చేసావు, అంత రచ్చ చేసావు అని అంటూ ఉంటే అవని నేనేం చేశాను అని అంటూ ఉంటుంది. నువ్వు నిన్న మా ఇంటికి వచ్చి చేసిన గొడవకి మా అమ్మ ఆత్మహత్య చేసుకునేదాకా వెళ్ళింది తెలుసా అని శ్రీకర్ అనేసరికి అవని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వేదవతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే వసంత అక్కడికి వచ్చి నిన్న నువ్వు చేసిన పనికి మాకంతా కూడా చాలా భయం వేసిందమ్మా, ఎందుకమ్మా అలా చేశావు అని వసంత వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో కృష్ణ అక్కడికి వచ్చి అసలు శ్రీకర్ గారు ఈ విషయంపై ఏమీ కూడా మాట్లాడలేదమ్మా అని ఇక వేదవతిని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇంతలో అవనితో శ్రీకర్ నువ్వు ఇంటికి వచ్చి మా అమ్మకి క్షమాపణ చెప్పు అని అడుగుతూ ఉంటే అవని ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. శ్రీకర్ అవనిని ఇక చాలా కోపంగా ఇంటికి తీసుకొచ్చి వేదవతి కాళ్ళ దగ్గర విసిరేస్తూ ఉంటాడు. అవని వేదవతి కాళ్ళ మీద పడబోతూ ఉంటే అక్షయ అక్కడికి వచ్చి అవనిని పట్టుకొని అమ్మ అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అవని అర్చన వంక చూస్తూ ఉంటే అర్చన ఏంటమ్మా పడబోతున్నావు అని అంటూ ఉంటుంది. మరి అక్షయ అర్చన ఇద్దరు కూడా ఒకటే అని తెలిసిపోతుందా? శ్రీకర్ ప్రవర్తనకు అవని ఎలా సమాధానం చెప్పబోతుంది? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.